హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో నేను ఒక సిస్టర్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను నా ఛానల్లో నాకు థర్డ్ మంత్లో షుగర్ లెవెల్స్ హై వచ్చాయి అని చెప్పాను. సో అప్పటి నుంచి నన్ను డాక్టర్ డయాబెటిక్ పేషెంట్ లాగా కన్సిడర్ చేస్తున్నారు అని క్లియర్గా నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అవన్నీ కూడా ఆ వీడియోలో అయితే షేర్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒకసారి చెక్ చేయండి. అయితే ఆ వీడియో షేర్ చేసిన తర్వాత నేను అరౌండ్ 8 వీక్స్ ఉన్నప్పుడు నాకు ఆ షుగర్ లెవెల్స్ హై అని తెలిసింది. సో అప్పటి నుంచి డయాబెటిక్ పేషెంట్ లాగా కంటిన్యూ అవుతున్నాను. మరి నా జర్నీ ఇప్పుడు ప్రెసెంట్ నాకు 38th week running అనమాట. సో ఆల్మోస్ట్ ఈ 30 వీక్స్ జర్నీ ఎలా అయ్యింది, అసలు మీ షుగర్ లెవెల్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయి అన్నది కొంతమంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో వాటికి నేను ఈ వీడియోలో సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తాను, ఎవరికైనా యూస్ఫుల్ అవ్వచ్చు. రీసెంట్గా ఓ సిస్టర్ నాకు మెసేజ్ చేశారు, మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పారు కదా, మీరు ఎలా మీరు ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో ఆ షుగర్స్ని ఓవర్కమ్ చేశారు సిస్టర్ అని అడిగారు. యాక్చువల్లీ ఆ సిస్టర్ పెట్టిన కామెంట్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను, అలానే నేను చదువుతా కూడా. హాయ్ అక్క, మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అండ్ ఇప్పుడు మీకు ఎన్ని వీక్స్ చెప్పండి అక్క. నాకైతే 38 fifth week of pregnant, sugar levels control అవ్వలేదు, మీరు ఎలా కంట్రోల్ చేస్తున్నారు చెప్పండి అక్క, అది మాకు కూడా హెల్ప్ అవుతుంది ప్లీజ్ అని పెట్టారనమాట. సో యాక్చువల్లీ నాకు షుగర్స్ వచ్చాయి, షుగర్స్ హై రావడానికి నేను ఏం మిస్టేక్స్ చేశాను అన్నది ఆ వీడియోలో చెప్పాను. కానీ ఆ తర్వాత నా ప్రెగ్నెన్సీ జర్నీలో షుగర్ లెవెల్స్ నేను ఎలా కంట్రోల్ చేశాను ఇవేం చెప్పలేదు. సో ఇప్పుడు ఒక సిస్టర్ అడిగారు కాబట్టి నాకు కూడా అనిపించింది చెప్తే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా, సో అందుకనే షేర్ చేద్దాం అన్న థాట్తోని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆ సిస్టర్ అడిగిన దానిలో మీకు ఇప్పుడు ఎన్ని వీక్స్ అని అడిగారు కదా, నాకు ఇప్పుడు 38th week running అవుతుందన్నమాట. 38th week almost 5 days కూడా కంప్లీట్ అయిపోయింది. సో నాకు డెలివరీకి కూడా డేట్ అనేది ఇచ్చేశారు. Because ఆమె డయాబెటిక్ పేషెంట్. నాకు sugar levels third month starting అంటే సెకండ్ మంత్ ఎండింగ్లో చేసేటప్పుడు షుగర్ లెవెల్స్ హై వచ్చాయి. మళ్ళీ మనకి 6th మంత్లో కూడా చేస్తారు షుగర్ టెస్ట్ అన్నది, అప్పుడు నాకు నార్మలే వచ్చింది. 9th month స్టార్టింగ్లో చేశారు, అప్పుడు కూడా నాకు నార్మలే వచ్చింది. బట్ ఏంటి అంటే ఫస్ట్ మనకి డయాబెటిక్ పేషెంట్ లాగా షుగర్ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి డాక్టర్స్ సెకండ్ థర్డ్ టైం చేసిన టెస్టులు పాజిటివ్ మనకి నెగిటివ్గా ఉన్నా సరే ఫస్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళు మనకి రిస్క్ చేయరు. They are considering us like diabetic patient అనమాట. సో నన్ను డయాబెటిక్ పేషెంట్ లానే ట్రీట్ చేస్తున్నారు కాబట్టి 1 వీక్ ప్రయర్గానే నా డెలివరీ డ్యూ అనేది ఇచ్చేసారనమాట. 40 వీక్స్కి నాకు డేట్ ఉంటే నాకు 39th week స్టార్టింగ్లోనే జాయిన్ అయిపోమని చెప్పారు హాస్పిటల్లో. Because risk చెయ్యము, డయాబెటిక్ పేషెంట్స్కి C-సెక్షన్ డైరెక్ట్గా చేసేస్తాము, కానీ మీకు ఎన్నిసార్లు చెక్ చేసినా సరే షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్గానే ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు మీకు ఏంటంటే ఒకసారి ట్రై చేస్తాం, నార్మల్గా అంతా బాగుంది, ఫైనల్ స్కాన్ తర్వాత ఫైనల్ స్కాన్లో అంత నార్మల్గానే ఉంటే ఆ తర్వాత మీకు నార్మల్ డెలివరీకి ట్రై చేయడానికి చూస్తాము అన్నట్టు ఒక మాట అయితే చెప్పారనమాట. సో ఇప్పుడు నాకు 37 weeks 5 days అంటే 38th week running అవుతుంది. నాకు ఇంకొక 2 డేస్లోని ఫైనల్ స్కాన్ ఇచ్చారు. ఈ ఫైనల్ స్కాన్లో ఎవ్రీథింగ్ బాగుంది అంటే బేబీ బ్లడ్ సప్లై బాగుంది, ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ బాగుంది, హార్ట్ బీట్, మూమెంట్స్ ఎవ్రీథింగ్ బాగుంది అంటే మేము స్కాన్ అయిన ఒక 4 డేస్ తర్వాత అంటే 39th week start అయిన 4 డేస్కి డెలివరీ అనేది చేస్తామని చెప్పారు. అది కూడా పెయిన్స్ అనేవి ఈ మధ్యలో వస్తే ఓకే, రాలేదు అంటే ఇండ్యూస్ చేస్తాము, ఇండ్యూస్ చేసి ట్రై చేస్తాము, ఒక హాఫ్ డే వరకు ట్రై చేస్తాము, అప్పుడు కూడా అవ్వకపోతే మాత్రం you have to ready for the C section అని చెప్పారు. Because diabetic patient కాబట్టి బేబీకి లోపల ఎలా ఉంది, బేబీ కండిషన్ ఎలా ఉంది అన్నది దాన్ని బట్టి డెలివరీ అనేది అవుతుందని డాక్టర్స్ అయితే చెప్పారనమాట. సో ఈ వీడియోస్ నేను పోస్ట్ చేసేలోపు డెలివరీ అవుతుందో లేదంటే ముందే ప్రయర్గా పోస్ట్ చేస్తానన్నది నాకు ఐడియా లేదు. సో మీరు అడిగిన దాన్ని బట్టి అయితే నాకు 38th week running అవుతుంది. 39th week first డేనే నాకు జాయిన్ అవ్వమన్నారు, అడ్మిట్ అవ్వమన్నారు for delivery. Because we are diabetic patients కాబట్టి 1 వీక్ ముందుగానే డెలివరీ ఉంటుంది. మీకు కూడా ఇదే జరుగుతుంది. అండ్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అని అడిగారు కదా, నాకు షుగర్ లెవెల్స్ అనేది ఫస్ట్ చేసినప్పుడు కొంచెం నేను ఇంజెక్షన్స్ ఏమంటారు ట్యాబ్లెట్స్ వరకు అయితే అసలు వెళ్ళలేదండి. ఓన్లీ డైట్తోనే కంట్రోల్ చేయమన్నారు నన్ను. ఎందుకంటే నాకు షుగర్ లెవెల్స్ ఓవర్గా రాలేదు, ఉండవలసిన దానికంటే కొంచెం హైగా వచ్చాయి కాబట్టి ఫుడ్తో కంట్రోల్ చేయమన్నారు. నేను ఫుడ్తో కంట్రోల్ చేస్తూ ఉంటే 6th మంత్లో మళ్ళీ నాకు నార్మలే వచ్చింది. అండ్ 9th మంత్లో షుగర్ టెస్ట్లో కూడా నాకు నార్మలే వచ్చింది. అండ్ ప్రతిసారి నేను ఇంట్లో మనకి షుగర్ టెస్ట్ చేసుకోమంటారు కదా, నేను 2nd month నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఎవ్రీ 10 డేస్కి నేను షుగర్ టెస్ట్ అనేది ఇంట్లో చేసుకుంటూ రిపోర్ట్ అనేది డాక్టర్కి సెండ్ చేస్తూ ఉంటాను. సో ఏం తిన్నాను అన్నది కూడా చాలా ఇంపార్టెంట్, డాక్టర్ అవన్నీ మానిటర్ చేస్తారు నాకు. సో ఎవ్రీ 10 డేస్కి కూడా 6 times in a day, అంటే ఫాస్టింగ్లో ఒకసారి, after breakfast, before lunch, after lunch, before dinner, after dinner. So ఇలా 6 టైమ్స్ నేను చెక్ చేసుకొని ఏం తిన్నాను అనేది కూడా రాసుకొని డాక్టర్కి అయితే రిపోర్ట్ని సెండ్ చేస్తాను అనమాట వాట్సాప్లో. సో ఆల్మోస్ట్ నా 3rd month starting నుంచి కూడా నేను ఈ రిపోర్ట్ అనేది డాక్టర్కి సెండ్ చేస్తూ వస్తున్నాను, ఇప్పుడు జూలై మంత్లో వరకు కూడా. సో అలా నా ప్రెగ్నెన్సీ షుగర్ లెవెల్స్ అన్నవి నాకు నేను ఫుడ్తోనే కంట్రోల్ చేసుకున్నాను. అండ్ 6th month 9th మంత్లో నా షుగర్ లెవెల్స్ నార్మల్ వచ్చినా సరే ఎవ్రీ 10 డేస్కి ఈ షుగర్ రిపోర్ట్ అనేది కామన్గా డాక్టర్కి సెండ్ చేయాల్సిందే. అండ్ మనం ఏం తింటున్నాం అనేది డాక్టర్ మానిటర్ చేస్తూ ఉంటారు. మీరు చూపించుకుంటున్న హాస్పిటల్లో మీకు చూస్తున్న గైనకాలజిస్ట్ ఎలా మిమ్మల్ని మానిటర్ చేస్తున్నారు అనేది నాకు ఐడియా లేదు. బట్ నాకు మాత్రం మా డాక్టర్ ఎవ్రీ 10 డేస్కి మానిటర్ చేస్తూనే ఉంటున్నారు.
అండ్ మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వలేదు అంటున్నారు కదా, సో మీ షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి ఏంటి అన్నది నాకు ఐడియా లేదు. ఒకవేళ మీ షుగర్ లెవెల్స్ ఉన్నదానికంటే కొంచెం ఎక్కువ ఉంటే మిమ్మల్ని డైట్తోనే కంట్రోల్ చేయమంటారు డాక్టరు. మీరు ఒకవేళ మెడిసిన్స్ వరకు, ఇన్సులిన్ వరకు వెళ్తే మాత్రం ఇన్సులిన్ అనేది బాడీకి ఒకసారి అలవాటు పడితే పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత కూడా మన బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి అలానే ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయని డాక్టర్ నాకు స్టార్టింగ్లోనే చెప్పారు. థర్డ్ మంత్లో నాకు షుగర్, సెవెంత్ మంత్లో బేసిక్గా షుగర్ లెవెల్స్ అనేవి వస్తాయి అందరికీ. సో ఆ టైంకి బేబీ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా కొంచెం రెడీ అయ్యి ఉంటుంది. అండ్ మనం ఆల్రెడీ ప్రెగ్నెన్సీ జర్నీకి అలవాటు పడి ఉంటాము. ఆ టైంలో షుగర్ లెవెల్స్ అనేవి కొంచెం కామనే, కానీ థర్డ్ మంత్లో షుగర్ లెవెల్స్ రావడం అన్నది కొంచెం కష్టమైన విషయమే అన్నారు. థర్డ్ మంత్లో నాకు ఫస్ట్ షుగర్ వచ్చినప్పుడు నేను చాలా చాలా స్ట్రిక్ట్ డైట్ చేశాను అనమాట. అసలు మిల్లెట్స్ తినేదాన్ని, బ్రౌన్ రైస్ తినేదాన్ని. ఇలా తింటుంటే నాకు ఫుడ్ అసలు పట్టేది కాదనమాట. అప్పుడు డాక్టర్ చెప్పారు, నీకు మరీ ఓవర్గా అయితే ఏం లేదు కాబట్టి ఇనీషియల్ స్టేజ్లో నువ్వు ఫుడ్ తగ్గిస్తే నీ హెచ్బి లెవెల్స్ అనేవి పడిపోతాయి, దానివల్ల నువ్వు చాలా ఎఫెక్ట్ అవుతావు. సో ఫుడ్ తీసుకో, కానీ లైట్ లైట్గా తీసుకో, రైసే తీసుకో, కానీ క్వాంటిటీ తగ్గించు, ప్రోటీన్ని పెంచడానికి ట్రై చేయు అని చెప్పారు. సో అలా నేను నా స్టార్టింగ్ టైంలో నేను ఫుడ్ రొటీన్స్ అనేవి చాలా చాలా చేంజ్ చేశాను. చేంజ్ చేయటం వల్లనే నాకు షుగర్ లెవెల్స్ అనేవి చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. అండ్ నేను చాలా వరకు కూడా రాగి జావ తాగడము, పన్నీరు లెవెల్స్, తర్వాత ఎగ్, బాయిల్డ్ ఎగ్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేశాను. బాడీ హీట్ అవ్వకుండా కంట్రోల్లో పెట్టుకోవడము ఇదంతా కూడా చాలా ఇంపార్టెంట్. సో షుగర్ డైట్ కూడా నేను ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. అంటే నేనేం తీసుకున్నాను, నాకు ఎంతవరకు అది యూస్ఫుల్ అయింది అన్నది అయితే నేను చెప్తాను ఆ వీడియోలో. అండ్ మీరు ఎలా కంట్రోల్ చేస్తున్నారు అని అడిగారు. నేను స్పెషల్గా చెప్తున్నాను కదా, ఇన్సులిన్ అండ్ ఇంజెక్షన్స్ మెడిసిన్స్ వరకు వెళ్ళలేదు కాబట్టి, సివియర్గా లేదు కాబట్టి నేను బేసిక్గా నా ఫుడ్తోనే కంట్రోల్ చేశాను. అండ్ ఎక్కువగా ఏంటంటే వాకింగ్ is mandatory అనుకున్నాను నేను. వాకింగ్ కంపల్సరీ, ఆఫ్టర్ ఫుడ్ తర్వాత కంపల్సరీ వాకింగ్ చేశాను. నా ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో ఓవరాల్గా ఇప్పుడు 9 మంత్స్ కంప్లీట్ అయిపోతుంది. ఈ 9 మంత్స్ జర్నీలో అంతకంటే బిఫోర్ ఒక 1 మంత్ నుంచి, ప్రెగ్నెన్సీ రాకముందు 1 మంత్ నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక 10 మంత్స్ నుంచి కంటిన్యూగా వాక్ చేస్తున్నాను అనమాట. నేను తిన్న తర్వాత ఏ రోజు కూడా వాకింగ్ స్టాప్ చేయలేదు. ఎప్పుడో ఏదో బిజీగా ఉండి కుదరని డేస్లో అయితేనే స్కిప్ అయింది, కానీ వాకింగ్ కంపల్సరీ చేశానండి. ఎందుకంటే నాకు వాకింగ్ అనేది మేబీ యూస్ఫుల్ అయ్యిందేమో నాకు తెలియదు, బట్ నేను వాకింగ్ అయితే కంపల్సరీ చేశాను. నా షుగర్ లెవెల్స్ ఎలా కంట్రోల్ పెట్టాను అన్నది చెప్తే హెల్ప్ అవుతుంది అన్నారు కదా. సో నేను చెప్పేది ఒకటే, మీకు ఇన్సులిన్స్ ఇచ్చారా లేకపోతే మెడిసిన్స్ ఇచ్చారా ఇదంతా నాకు ఐడియా లేదు. బట్ ఇవ్వకపోయి ఉంటే that is fine, diet వల్లే అయి ఉంటే మాత్రం మీరు ఫుడ్ వల్లే కంట్రోల్ చేసుకోండి. నేనైతే కంప్లీట్గా ఫుడ్ వల్లే కంట్రోల్ చేశాను. అండ్ ఆకుకూరలు, పప్పు, అండ్ ఫుడ్స్ ఏమేమి తిన్నా అంటే నేనేం తిన్నాను అనేది నేను వీడియోలో అయితే షేర్ చేస్తాను ఇంకొక వీడియోలో. అండ్ ఏంటి అంటే వాకింగ్ చేయండి కంపల్సరీగా. వాకింగ్లో బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. నేనైతే వాకే చేశాను తప్ప వేరే ఎక్సర్సైజెస్ చేసేసి బాడీని స్ట్రెయిన్ చేయలేదు. బాడీ ఓవర్ హీట్ అవ్వకుండా చూసుకొని, కడుపు బరువు అవుతుంది అనే ఫీలింగ్ అయితే మనకి రావద్దు. కడుపు బరువు లేకుండా ఫ్రీగా ఉంటేనే మీ బాడీ అంత ఫ్రీగా, అంటే మీరు సర్వైవ్ అవ్వడానికి అంత ఈజీగా ఉంటుంది. And walking after breakfast, after lunch, after dinner కంపల్సరీగా 3 టైమ్స్ హాఫ్ అన్ అవర్ అలా వాక్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువసేపు బెడ్ పైన టైం స్పెండ్ చేయకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాము. నేనైతే ఎక్కువ బెడ్ పైన అసలు ఉండను. మార్నింగ్ లేస్తే మళ్ళీ ఎప్పుడో అంటే కొంచెం బాడీ స్ట్రెయిన్ అవుతుంది, ఓవర్ స్ట్రెస్ ఇస్తున్నాను అనిపించినప్పుడు మనం రిలాక్స్ అవ్వచ్చు. బట్ ఎక్కువ నిద్రలో ఉండడం కూడా కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ వాక్ చేయకపోయినా, ఏది అంటే తినేసి అలా పడుకున్నా, లేదంటే ఎక్కువసేపు నిద్రలో ఉన్నా సరే షుగర్ లెవెల్స్ అనేవి ఒకసారి హై వస్తాయి. సో అది మీరు చూసుకోండి. అండ్ వాటర్ బాగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ 5 మంత్స్ వరకు నేను కోకోనట్ వాటర్ కూడా తీసుకోలేదు. ఆ తర్వాత కోకోనట్ వాటర్ అనేది స్టార్ట్ చేశాను. సో ఫిఫ్త్ మంత్ టు ఇప్పటి వరకు అయితే కోకోనట్ వాటర్ కంటిన్యూ చేస్తున్నాను. బిఫోర్ ఫిఫ్త్ మంత్ మాత్రం నేను స్కాన్కి వెళ్ళేటప్పుడు మాత్రమే కోకోనట్ వాటర్ ప్రిఫర్ చేసేదాన్ని. సో ఫుడ్స్ ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అండ్ మీరు కూడా డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఖచ్చితంగా మీ డెలివరీ కూడా 1 వీక్ ప్రయర్గానే ఉంటుంది, 1-2 వీక్స్ ప్రయర్గానే ఉంటుంది మీ బేబీ కండిషన్ ద్వారా. నేనైతే నా షుగర్ లెవెల్స్ని only food diet, strict food diet control చేశాను. అలానే వాకింగ్ అనేది కంపల్సరీ చేశాను. బాడీని హీట్ అవ్వకుండా కంట్రోల్ చేసుకున్నాను. నా బాడీ చాలా ఓవర్ హీట్ అయిపోతుంది, బట్ దాన్ని నేను కంట్రోల్ చేశాను. ఎక్కువగా చికెన్ సైడ్ అయితే వెళ్ళలేదు ప్రోటీన్కి, ఎక్కువ ఫిష్, ఎగ్, పన్నీరు, సోయా ఇలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్స్ తినడానికి ట్రై చేయండి, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. సో ఏం తిన్నాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో, ఇంకో వీడియోలో అయితే డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. షుగర్ వచ్చింది, షుగర్ టెస్ట్ చేసేటప్పుడు నేను ఏం మిస్టేక్స్ చేశాను ఇవన్నీ అన్నది ఆ ఫస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. Third month sugar levels, sugar వచ్చింది అని ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు. అలానే ఈ వీడియోలో నేను ఎలా షుగర్ లెవెల్స్ని అప్ టు నా ప్రెగ్నెన్సీ జర్నీ కంప్లీట్గా నేను క్యారీ చేశాను, ఎలా కంట్రోల్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే వీడియోలో లైక్ చేయండి. అలానే ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.